తిను నీలనక్క నాయనారని ఒక నాయనారు ఆయన మహాభక్తుడు శివభక్తుడు శివుడికి అభిషేకం చేసి శివలింగాన్ని అంతటిని తుడిచి పూజ చేసి పంచాక్షరి జపం చేస్తారు ఇంతలో శివలింగం మీద సాలిపురుగు పాకుతో ఆయన భార్య అటుగా పెడుతూ చూసి అరే సాలపురుగు పాకుతోంది శివుడి మీద అందరు శివలింగం అనలేదు ఆవిడ శివుడి మీద పాకుతోంది ఒళ్ళు దొరకొస్తుంది ఆయుర్వేదంలో సాలపురుగు విషక్రిమి దాని ఎందుకు చాలా గొప్ప విషయం ఉంటుంది అందుకని ఆవిడ గబగబా పురుగుని తోసేసి అమ్మ చూడండి ఒంటి మీద దద్దురుస్తుందేమో ఏదైనా పుట్టిందని అనేటప్పటికీ ఉమ్ము రాసేస్తారు అలా ఆవిడ చేతి నిండా తూ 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 అని శివలింగారి ఆ తిరు నీలనక్కనయన కళ్ళు తెరిచి చూశాడు ఆయనకి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చి నువ్వు ఇవాళ నుంచి ఇంట్లోకి రావాలి ఇంటి వెనక ఉన్న ఇంట్లో నువ్వు ఇహ పూజా మందిరంలోకి వచ్చి నాకు ఏర్పాట్లు చేయొద్దు నేనే ఉండు నైవేద్యం పెట్టి నేను పూజ శివాపచారం జరిగింది అని బాధతో వెళ్ళాడు పడుకుంటాడు నిద్రపోతుంటే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు నాయన చూసావా నా ఒళ్ళంతా చూసావా సాలి పురుగు నువ్వు కళ్ళు మూసుకొని పంచాక్షరీ జపం చేశావు నా ఒళ్ళంతా పాకి నా ఒళ్ళంతా దద్దుర్లు వచ్చాయి నాకెక్కడ దద్దుర్లు రాలేదో తెలుసా ఎక్కడ నీ భార్య శివలింగం శివుడే అని నమ్మి శివుడి మీదే సాలి పురుగు పాకుతోందని నమ్మి శివుడికి దద్దురెక్కుతుందో భావించి పురుగుని తీసి ఉమ్ము రాసేసి ఉన్మాదంలో అక్కడ దద్దురు ఎక్కలేదు మిగిలినవన్నీ దద్దులు లెక్కే నీకు కష్టం అనిపించింది నాకు ఆవిడ భక్తి కనపడింది భార్య కాళ్ళ మీద బడి తీసుకురాల శివుడికి క్షమాపణ చెప్పి తిరు నీలనక్క నాయన భార్య కాళ్ళ మీద ఇంట్లో చూస్తుంది ఆయనకి కావలసింది ప్రేమ ఉంటే ఉపచారంతో సంబంధం లేదు ఉపచారాలు ఇన్ని చేసి ప్రేమ లేకపోతే ఆయన